SV news కి స్వాగతం. ఆగస్టు 12వ తేదీన నకిరేకల్ స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి యందు లయన్స్ క్లబ్ ఆఫ్ నకిరేకల్ మరియు నవ్య క్లబ్ ఆధ్వర్యంలో ఉదయం 9 గంటలకు అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమం యందు రోగుల సహాయకులకు మరియు పేషెంట్లకు కూడా అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నకిరేకల్ మరియు నవ్య క్లబ్ సభ్యులు, club charge president Kandala Papireddy, district charter member N Rammohanarao, అధ్యక్షులు బి ప్రకాశ్రావు, కార్యదర్శి సూర్యచంద్రరావు, కోశాధికారి శివకోటి ఆంజనేయులు గుప్తా, నవ్య క్లబ్ అధ్యక్షురాలు ఎన్ రమాదేవి, కోశాధికారి వై రఘునమ్మ, సభ్యులు Y Yadagiri Reddy, K Narayana Reddy, D Satyanarayana, V Narayana Reddy, T Prabhakar Rao పాల్గొని ప్రోగ్రాం చైర్మన్ రేపాల సతీష్ ని అభినందించారు. అధ్యక్షులు లయన్ బి ప్రకాశ్రావు, శ్రీమతి ఎన్ రమాదేవి, కార్యదర్శి లయన్ ఎన్ సూర్యచంద్రరావు, డి పద్మజ, కోశాధికారి lion Sivakoti Anjaneyulu Gupta, Y Raghunamma, programme chairman Repala Satish పాల్గొన్నారు.
హాస్పిటల్లో బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేయుటకు మా లయన్స్ క్లబ్లు ముందుకు వచ్చినాయి. కాబట్టి ఈ ఆతిథ్యాన్ని హాస్పిటల్ రోగులు, రోగుల పక్కన ఉన్న వాళ్ళ బంధువులు కూడా అందరూ వచ్చి ఈ ఆహ్వానాన్ని మన్నించి ఈ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చార్టర్ ప్రెసిడెంట్ మాట్లాడు.
అధ్యక్షుల గారు, క్లబ్ అధ్యక్షులు. అందరికీ నమస్కారం.
మరియు లయన్స్ క్లబ్ నవ్య ఆధ్వర్యంలో రేపాల సతీష్ లయన్స్ క్లబ్ యొక్క ఉపాధ్యక్షుల వారు ఈనాడు ఈ కార్యక్రమంలో ప్రధానంగా అల్పాహారాన్ని అందిస్తున్నటువంటి హాస్పిటల్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా ప్రతి కార్యక్రమానికి ఏదైనా సరే పిలవగానే వారి బాధ్యతగా, అందరి బాధ్యతగా నిరంతరం ఈ లయన్స్ క్లబ్ సహకారాన్ని అందిస్తూ సమయానికి టైం ప్రకారంగా మమ్మల్ని టైం ప్రకారంగా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా యాదగిరిరెడ్డి గారు, సుధాకర్ రావు గారు, మరికొంత మోహన్ రెడ్డి గారు, మరి రఘునమ్మ గారు, అందరూ కూడా నిరంతరం ఈ కృషిలో పాల్గొంటూ ఈ సంవత్సరం ప్రతి సోమవారం నాడు ఈ హాస్పిటల్లో రోగులకు లేదా రోగుల తరఫున అటెండర్లకు ఈ అల్పాహారాన్ని ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తామని మిత్రులకు తెలియజేస్తాను.
కార్యక్రమానికి అధ్యక్షత వహించిన క్లబ్ అధ్యక్షులు మచ్చిపల్లి ప్రకాశ్రావు గారికి, అలాగే చార్టర్ ప్రెసిడెంట్ పాపిరెడ్డి సార్ గారికి, అలాగే మిగతా club, Navya club, Lions club సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నకిరేకల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గత సంవత్సరం మనము ప్రభాకర్ రావు గారి ఆధ్వర్యంలో రోగులకు వారి అటెండెన్స్కు అల్పాహార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన కొత్త అధ్యక్షులు ప్రకాష్ రావు గారు కూడా వారానికి ఒకసారి అదే కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు దాతగా నేను రోగులకు అటెండెన్స్కు అందించేందుకు ముందుకు వచ్చాను. అదేవిధంగా ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగేందుకు దాతలు, మన క్లబ్ సభ్యులు కూడా సహకరించి ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మాట్లాడు.
ఈనాటి సమావేశ అధ్యక్షులు, లయన్స్ క్లబ్ అధ్యక్షులు ప్రకాష్ రావు గారు, అదేవిధంగా నవ్య క్లబ్ అధ్యక్షురాలు రమాదేవి గారు, చార్టర్ ప్రెసిడెంట్ బాపిరెడ్డి గారు, అదేవిధంగా రామ్మోహన్ రావు గారు, సతీష్ గారు, నారాయణ రెడ్డి గారు, నాగిరెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, ఇంకా ఈనాటి యొక్క ఈ కార్యక్రమం హాజరైనందుకు, ఈ యొక్క కార్యక్రమం మంచి కార్యక్రమం తీసుకున్నందుకు ప్రకాష్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు. వారి సమయం ఓర్చి వారికి ఉండబడే ఇబ్బందులను అధిగమించుకుంటూ కూడా ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహణగా చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, రోగులకు వారు ఉన్నటువంటి ప్రజలు అటెండర్లకు ప్రతి సోమవారం నాడు ఈ కార్యక్రమాన్ని వారి ఆధ్వర్యంలో రెండు క్లబ్బుల ఆధ్వర్యంలో జరుగుతున్నది. దానిగా మీరందరూ
మా దేవుడు నువ్వే మా కోసం పుట్టానయ్యా, ఈ పాటలు పెట్టాను.
ఉమ్.
అదే.
మన పాఠశాల ఓపెన్ మోటార్ బైక్ని బహుకరిస్తున్నారు.
Hello stand up.